విత్తే కాలం చూసుకుంటే ఖరీఫ్ అయితే జూన్ జూలైలో, రబీ అయితే అక్టోబర్ నవంబర్లో, వేసవి అయితే ఫిబ్రవరి మార్చిలో హైబ్రిడ్ రకాలకే ఎక్కువ వేసవిలో వేసుకుంటారు. అదేవిధంగా నీటి పారుదల చూసుకుంటే ఎట్లా ఎట్లా పారుదల, నీటిని ఏ విధంగా ఇవ్వాలి, విత్తిన తర్వాత తడిగా ఉండేలా చేయాలి. ప్రతి నాలుగైదు రోజులకైతే నీరు అనేది అందిస్తుండాలి. అదే విధంగా అధిక నీరు తక్కువ నాణ్యత కలిగిన రూట్లను ఇస్తుంది అధిక నీరు, అందుకే దానికి తగ్గట్టుగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా ఎరువులు చూసుకుంటే కాంపోస్ట్ ఎరువులు ఎనిమిది టన్నులు ఎకరాకి వేసుకోవచ్చు. అలాగే ఎన్పీకే కెమికల్స్ తీసుకుంటే నత్రజని, భాస్వరం, పొటాషియం తీసుకుంటే నత్రజని నలభై కిలోలు, భాస్వరస్ ముప్పై కిలోలు, పొటాషియం ఇరవై కిలోలు ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా బోరాన్ లోపం ఉన్న నేలలో అయితే బోరాక్స్ పది కిలోలు కూడా ఇచ్చుకోవచ్చు. అయితే దీనికి పురుగులు ఆశిస్తుంటాయి, వ్యాధులు వస్తుంటాయి. పురుగులు ఏ విధంగా వస్తాయి అంటే ఎక్కువగా లీఫ్ మైనర్, దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు, నీమ్ స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా డైమిథయేట్ స్ప్రే కూడా చేసినా పోతుంది.